నిన్న మొన్న ఊర్లలో ఓట్లు వేసినారు కదా కత్తెర గుర్తు, అదే కత్తెర గుర్తు ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి రాబోయే MPTC ఎన్నికల్లో, ZPTC ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో అన్నిట్లలో కూడా ఈ కత్తెర గుర్తు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎన్నికల సింబల్గా ఉండబోతుంది. ఇక ఈ కత్తెర గుర్తు వేరే వాళ్ళకు ఉండదు, తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మాత్రమే ఈ కత్తెర గుర్తు ఉండబోతా ఉంది. ఈ కత్తెర ద్వారా డెబ్బై ఎనిమిది సంవత్సరాల బానిస తాళ్లను, సంఖ్యలను ఈ కత్తెర ద్వారా తెంపాలనేది బలమైనటువంటి లక్ష్యంతో వస్తున్నటువంటి పార్టీ కత్తెర గుర్తు. ఇవాళ మన జీవితాల్లో చీకటిమయం చేసినటువంటి తెరలను కత్తిరించేటువంటి గుర్తుగా చూడండి. ఇక్కడ ఒక చిన్న వీడియో మీకోసం. తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మన బీసీలకు, మన SC ST minority వర్గాల ఓట్లు, మన ఓట్లు మనకేసుకోవడానికి ఇదివరకు దాకానేమో ఓ డెబ్బై ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళ నుంచి ఉంటే చేయి గుర్తు, లేకపోతే ఆ తర్వాత ఇంకో పువ్వు గుర్తు, లేకపోతే ఓ ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి బీఆర్ఎస్ గుర్తు, రెడ్లు, వెలమలకు, బ్రాహ్మణులకు వీళ్ళందరికీ కూడా ఒక గుర్తు వచ్చింది. ఇలా బీసీలకు కూడా ఒక గుర్తు వచ్చింది, అదే కత్తెర గుర్తు. తరతరాలుగా తరతరాలుగా మనల్ని పట్టినటువంటి వర్గాలు ఉన్నాయి కదా, దోపిడీ వర్గాలు, వాళ్ళని మెల్లగా కట్ చేసుకుంటూ మనల్ని విముక్తులను చేసేటువంటి గుర్తు ఇవాళ రావడం జరిగింది, కత్తెర గుర్తు.